హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నా ఛానల్లో వచ్చేసి chepala pulusu. chepala pulusu నా స్టైల్లో ఎలా చేసేస్తానో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క, ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకొని మెత్తటి పేస్ట్లా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి, చేపల పులుసుకు ఆయిల్ ఎక్కువే వేయాలండోయ్. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. అవి చిటపట అన్నాక కొన్ని ఆనియన్స్ వేసి వేయించాలి. ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు బాగా గోల్డెన్ కలర్కి వచ్చినాక కొంచెం కరివేపాకు, ఒక్క టమాటానే వేయాలండి, మళ్ళీ చింతపండు వేస్తాం కాబట్టి. ఇలా వేసినాక కొంచెం వేయించుకొని, ఇవి కూడా వేగినాక కొంచెం ఉప్పు, తర్వాత పసుపు. చేపల పులుసులో కారం ఎక్కువగానే పడుతుందండి, కానీ ఆ కారం ఇప్పుడు ఆయిల్లో వేస్తేనే ఆ కూరకి మంచి కలర్ వస్తుంది. కాబట్టి మనం తినే టేస్ట్ని బట్టి కొంచెం కారం వేసుకోవాలి. అది కూడా ముందు పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసుకొని కారం వేసుకొని కారం మాడిపోకుండా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చేంత వరకు వీటిని బాగా వేయించుకుంటూ ఉండాలి, కానీ మాడిపోకుండా మాత్రం చూసుకోండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని దీంట్లో వేయాలి. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జును వేసినాక ఈ రసం బాగా మరగాలి. ఇది బాగా మరిగినాక చేప ముక్కలను దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చేపల్ని ఎక్కువసేపు మాత్రం పొయ్యి మీద పెట్టి ఉడికించకూడదు. ఎక్కువసేపు ఉడికితే చేప ముక్క మెత్తగా అయిపోయింది అంటారు. దీనికి ఏదో సామెత ఉందండి, నాకు గుర్తు రావట్లేదు. కానీ చేప ముక్కల్ని ఎక్కువసేపు ఉడికించకూడదు. కాబట్టి సిమ్లో పెట్టేసి బాగా మరిగినంత వరకు ఉంచుకొని చేప ముక్కల్ని ఇలా గ్రేవీలో వేసిన తర్వాత గరిటె పెట్టి మాత్రం తిప్పకూడదు, ఇలా మెల్లగా కదుపుకోవాలి. ఇలా కదుపుకున్న తర్వాత వాటిని బాగా ఉడకనివ్వాలి. కూరంతా దగ్గరికి అయిన తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తుంది. తర్వాత మనం స్టవ్ బంద్ చేసేసుకొని ఎమ్మి ఎమ్మి చేపల కూర రెడీ. ఇదేనండి నా స్టైల్లో చేపల కూర. లాస్ట్లో మాత్రం మెంతుల పొడి మాత్రం మర్చిపోకండి. ఇలా వేసిన తర్వాత కూడా ఒకసారి దాన్ని తిప్పేసి తినేయడమే. ఇంతేనండి. Thank you for watching.